Om Vishwakarma T V channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయదుర్గ విశ్వకర్మ. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండల విశ్వకర్మ స్వర్ణకార సంఘం నూతన కమిటీని మండల స్వర్ణకారులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి నెల మీటింగ్ ఏర్పాటు చేసి పెద్దల సలహాలు సూచనలు తీసుకుంటూ సంఘం అభివృద్ధికి, స్వర్ణకారుల అభివృద్ధికి బాటలు వేస్తామన్నారు. గౌరవ అధ్యక్షులుగా ఏ అంజయ్యచారి, ఏ అచ్యుతాచారి, కె రాజేందర్చారి, అధ్యక్షులుగా ఏ వెంకట్చారి, ఉపాధ్యక్షులుగా పి శ్రీకాంత్చారి, ఏ విశ్వవిజ్ఞానచారి, ప్రధాన కార్యదర్శిగా పి బ్రహ్మాచారి, కోశాధికారిగా ఎం జగన్మోహన్ చారి, జాయింట్ సెక్రటరీగా పి శ్రవణ్చారి, గౌరవ సభ్యులుగా P Srinivasachari, Srinivasachari, B Kedarichari, A Ananthachari, P Venkatachari, D Jaganchari, A Ramachari, T Chandrasekharchari, G Venkatachari Babuchari, కార్యవర్గ సభ్యులు M Jaswanthchari, P Sudarshanachari, A Sridharchari, P Gopichari, A Mahenderchari, G Narasimhachari, G Santoshchari, V Malleshchari, Satish Chari, Gnaneshwarchari, V Dinesh Chari. ఇట్టి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్వర్ణకారులతో పాటు విశ్వకర్మ సంఘం మండల అధ్యక్షులు ప్రకాష్ చారి పాల్గొన్నారు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నూతనంగా శంకర్పల్లి మండల స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా ఏ వెంకటాచారి, ప్రధాన కార్యదర్శిగా పి పి బ్రహ్మచారి, ఉపాధ్యక్షులుగా పి శ్రీకాంతాచారి, ఏ విశ్వవిజ్ఞానచారి, కోశాధికారిగా ఎం జగన్మోహన్ చారి, జాయింట్ సెక్రటరీగా పి శ్రవణ్ కుమార్ చారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా పైన నమ్మకంతో మమ్మల్ని ఎన్నుకున్నందుకు శంకర్పల్లి మండల స్వర్ణకార సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దల సలహాలు సూచనల సూచనలతో స్వర్ణకారుల అభివృద్ధి కోసం, సంఘం అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తామని విజ్ఞప్తి. జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శంకర్పల్లి మండల ఇంతకుముందు అధ్యక్షులుగా శంకర్పల్లి మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులుగా ఇంతకుముందు పనిచేసిన ఏ అంజయాచారి గారు, ఏ అచ్యుతాచారి గారు, ఏ రాజేంద్రాచారి గారు గౌరవ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. వారి సలహాలు సూచనలు మాకు ఎప్పుడూ ఉండాలని వాళ్ళని నియమించాము. జై విశ్వకర్మ.
శంకర్పల్లి మండల స్వర్ణకార సంఘంలో నూతన కమిటీలో నన్ను ఉపాధ్యక్షులుగా నియమించినందుకు శంకర్పల్లి మండల స్వర్ణకార సభ్యులకు నా ప్రత్యేక ధన్యవాదాలు.
సంఘ సభ్యుల అభివృద్ధికై మరియు సంఘ అభివృద్ధికై మా నా వంతు నేను కృషి చేస్తానని నా మనవి. ప్రతి నెల మీటింగ్ ఏర్పాటు చేస్తానని చేసుకుని పెద్దల సహకారం, సూచనల మేరకు మేము కృషి చేస్తామని మా మనవి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
స్వర్ణకార సభ్యులకు పేరు పేరున నా యొక్క నమస్కారములు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. సం- సంఘం పెద్ద మనుషులు అందరు కలిసి నన్ను జాయింట్ సెక్రటరీగా ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.